హలో అండి, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. మనల్ని ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్న ఈ ఎలుకలను మన ఇంటి నుంచి అయితే తరిమేద్దామండి. ఈ ఎలుకలు చేసే పని అంతా ఇంత కాదండి. ఈ ఎలుకలు చేసే పనులకి మనమైతే చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ప్లేట్స్ మీద, అలాగే కిచెన్లో కానీ ఫ్రిడ్జ్ దగ్గర వైర్లన్నీ కొట్టేస్తూ ఉంటాయి. ఈ చిన్న టిప్తో అయితే ఇంటి నుంచి అయితే ఎలుకలను తరిమేయచ్చండి. ఒక ప్లాస్టిక్ బౌల్ ఒకటి తీసుకొని ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. మీరు బియ్యం పిండి కానీ శనగపిండి కానీ ఏదైనా వేసుకోవచ్చండి. అలాగే అర టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకోవాలి. ఈ స్వీట్నెస్ కోసం ఎలుకలు ఎక్కడున్నా కూడా ఈ దీని దగ్గరికి అయితే వచ్చేస్తాయండి, ఫుడ్ దగ్గరికి. ఇలా గోధుమ పిండి పంచదార బాగా కలిసిన తర్వాత ఇందులో హార్పిక్ వేసుకోవాలండి. అందరి ఇళ్లలో ఉంటుంది హార్పిక్. ఒకవేళ మీ దగ్గర హార్పిక్ లేదనుకుంటే ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఉంటాయి కదండి, ఒక 2 ట్యాబ్లెట్స్ని అయితే నలగొట్టి పొడించేసి వేసేసుకోండి. హార్పిక్ అయితే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. కెమికల్ కదండి, ఈ స్మెల్ అయితే ఎలుకలకు అసలు పడదండి. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ అంత సుమారుగా చూసి ఈ విధంగా హార్పిక్ అనేది ఆ పిండిలో వేసేసుకోండి. మీరు ఇక్కడ ఇంట్లో వాడనిది ప్లాస్టిక్ బౌల్ అయితే తీసుకోండి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్లు అంతా వాటర్ పోసుకోవాలి. పోసి ఈ పిండిని అయితే బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. మనం చపాతీ కలుపుతాం కదా, అలా అయితే కలపాలి. మరి గట్టిగా కలిపారనుకోండి, అది మనం కలిపిన తర్వాత పిండి ముద్ద అనేది మరి గట్టిగా ఉండలాగా ఉంటుందండి. అలా కాకుండా కొంచెం సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. చేతికి గ్లౌజ్ కానీ లేదా ఈ విధంగా ఏదైనా ఒక కవర్ తొడుక్కొని చక్కగా కలిపేసుకోవాలి. ఇంట్లో అయితే అండి అసలు వంటగదిలో మామూలుగా ఇబ్బంది పెట్టవు ఈ ఎలుకలు అయితే. పిల్లలు బుక్స్ ఉన్నాయి అనుకోండి, ఆ బుక్స్ కొరికేస్తూ ఉంటాయి. లేదంటే నైట్ టైంలో కనుక ఫుడ్ మీద అదంతా కూడా ఏమన్నా ఫ్రూట్స్ ఉన్నా కూడా అంతా ఆగమాగం చేస్తాయండి. కబోర్డ్స్ లేవనుకోండి, ఆ ప్లేట్స్ మీద అన్నిటి మీద కూడా అలా తిరుగుతూ ఉంటాయి. మనకైతే చాలా చిరాకుగా అనిపిస్తుందండి. చూడండి, ఇట్లా చేసుకున్న ఈ బాల్స్ పిల్లలకి అందని చోట పెట్టుకోవాలి. నైట్ టైం అనుకోండి, పడుకునే ముందు పెట్టేసి మార్నింగ్ లేవగానే తీసేయండి. చూడండి, ఆ కవర్లోకి మరొక చెయ్యిని కూడా పెట్టుకొని ఇలా మనం చేత్తో అంటుకోకుండా ఈ విధంగా కవర్ సహాయంతోనే చిన్న చిన్న ముద్దల్లా చేసుకోవాలండి. నేను కలుపుకున్న ఈ పిండికి 5 బాల్స్ అనేవి అయితే రెడీ అయినాయండి. ఇలా మీడియం సైజులో చిన్న చిన్న బాల్స్లో అయితే చేసుకోవాలి. చూడండి, కవర్లో అయితే 2 చేతులు పెట్టేసి ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ అనేవి చేసుకుంటున్నాను. అసలు ఎంత ఎఫెక్టివ్ అంటే అంత ఎఫెక్టివ్గా పనిచేస్తాయండి. ఈ స్మెల్కి అయితే అసలు ఎలుకలు ఆ దరిదాపుల్లో కూడా రావండి. ఫస్ట్ ఒక రోజు పెట్టండి, రెండో రోజు ఆ స్మెల్ అంతా పోతుంది. రెండో రోజు తీసేసి మళ్ళీ ఇలా పిండి కలిపేసి ఒక 3-4 డేస్ పెట్టారనుకోండి, అసలు ఇంకా ఎలుకలు అనేవి మీ ఇంట్లో మీ దరిదాపుల్లో కూడా రావండి. ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఎలుకలతో బాధపడే వాళ్ళు చాలా బాగా పనిచేస్తుందండి ఈ టిప్ అయితే కనుక. చూడండి, ఇక్కడ నేను తీసుకున్న పిండికి 5 బాల్స్ అనేవి రెడీ అయినాయండి. ఇప్పుడు వీటినైతే ఎక్కువగా బొద్దింకలకు కూడా బాగా పనిచేస్తుందండి. షింక్ దగ్గర అయితే ఒకటి పెడుతున్నాను. ఇక్కడైతే ఇక్కడ నుంచి మాకు బొద్దింకలు అనేవి బాగా ఎక్కువగా వస్తాయండి. అందుకోసం అయితే ఇక్కడ షింక్ దగ్గర అయితే ఒకటి పెట్టాను.
ఇంకా అయితే ఫ్రిడ్జ్ దగ్గర కూడా ఎక్కువ తిరుగుతూ ఉంటాయండి. అందుకోసం ఫ్రిడ్జ్ దగ్గర అయితే ఒకటి పెట్టాను. ఫ్రిడ్జ్ వైర్స్ కొట్టేస్తూ ఉంటాయి. బియ్యం బ్యాగ్లు ఏమన్నా ఉన్నాయి అనుకోండి, రైస్ బ్యాగ్స్ అవి కొరికేస్తూ ఉంటాయి. ఇక్కడ అయితే ఆగమాగం చేస్తాయండి. ఇంకా ఒకటైతే ఫ్రిడ్జ్ దగ్గర పెట్టాను, ఒకటైతే షింక్ దగ్గర పెట్టానండి. ఇంకోటి అయితే వాష్ ఏరియాలో ఇలా వాషింగ్ మిషన్ గ్రైండర్ ఉంటుందండి, అక్కడ కూడా మాకైతే ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఇంకా అక్కడైతే ఒకటి పెట్టేశాను. తర్వాత మనకి డ్రైనేజ్ పైపులు ఉంటాయి కదండి, మనకు అసలు ఎలుకలు ఆ డ్రైనేజ్ పైపుల్లో నుంచే వస్తాయండి. ఇలా డ్రైనేజ్ పైపుల దగ్గర కూడా పెట్టేశాను. మాకైతే 2 డ్రైనేజ్ పైపులు ఉన్నాయి. ఇలా మూతలు ఉంటాయి కదండి, ఈ మూతలు తీసేసి అక్కడైతే పెట్టేస్తున్నాను ఒకటి. ఇంకొక పైపు దగ్గర అయితే ఇంకొకటి అయితే పెట్టేశాను. మీ ఇంట్లో మీకు ఎలుకలు ఎక్కువగా ఎక్కడ ఉన్నాయి అనుకుంటున్నారో అక్కడైతే ఆ ప్రదేశంలో అయితే పెట్టండి. ఈ స్మెల్కి అయితే అస్సలు ఎలుకలు రావండి. కనీసం 3 డేస్ అయినా సరే ఇలా పిండిని కలిపి పెట్టండి. ఈ హార్పిక్ స్మెల్కి ఇంకా ఇంట్లో ఎలుకలు అనేవి ఉండవండి. అసలు ట్రై చేయండి, టిప్ అయితే 100% యూజ్ అవుతుందండి. ఎలుకలతో ఇబ్బంది పడే వాళ్ళైతే ఈ టిప్తో అయితే చాలా ప్రశాంతంగా ఉండొచ్చు. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.